రెండు మూడు ఫోటోలు. ఊర్లో నాలుగు రోజులు అడిగితే.
ప్రతి ఒక్కరు కూడా దీన్ని చాలా గౌరవంగా, చాలా ఇష్టంగా తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
Secretary గారు కూడా రెండు మాటలు మాట్లాడారు.
గౌరవ సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు, ఎంపీటీసీ మెంబర్లు, వార్డు మెంబర్లు, ఇతర ప్రజానీకం అందరికీ పేరు పేరు నమస్కారం.
ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అంటే అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21 తారీఖు. అది ఎక్కడ జరుగుతుంది? మన కొత్తపల్లిలోనా, ప్రొద్దుటూరులోనా, కడపలోనా, ఎక్కడ? విశాఖపట్నమా, విజయవాడనా, హైదరాబాదా, ఇండియాలోనా, ఇంకెక్కడ? దాని పేరు International Yoga Day, National Yoga Day కాదు. ప్రపంచమంతటా జరిగే ఒక కార్యక్రమం అది. ప్రపంచమంతటా జూన్ 21 తారీఖు జరుపుకోవాలని చెప్పేసి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థ ఐక్యరాజ్య సమితి డిసైడ్ చేసింది. ఆ రకంగా డిసైడ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రపంచ ఆరోగ్య దినమని, ప్రపంచ పర్యావరణ దినమని, ప్రపంచ మహిళా దినమని, ప్రపంచ సైనిక దినమని, అట్లా ప్రపంచ మానవ హక్కుల దినమని డిసైడ్ చేసింది అన్ని అన్ని రకాలుగా. ఎందుకంటే ఆ రంగాల్లో కొన్ని కొన్ని దేశాలు బాగా వెనుకబడుతున్నాయని. అట్లా 21 తారీఖుని ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ యోగా డేగా డిసైడ్ చేసింది. ఇది ఎందుకంటే యోగా పుట్టింది ఇండియాలో, ప్రాణాయామం పుట్టింది ఇండియాలో, ధ్యానం పుట్టింది ఇండియాలో. అయితే దీన్ని మనం అంతా మర్చిపోయినాం బాగా. మన దేశాన్ని చూసి విదేశీయులు బాగా నేర్చుకుని బ్రహ్మాండంగా ఆసనాలు వాళ్ళు వేసుకుంటూ, ఆసనాలు బాగా తయారు చేసుకుంటూ, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగా కాపాడుకుంటుంటే మనం దీన్ని పూర్తి స్థాయిలో మర్చిపోతున్నాం. పనులకు పోవడం, వ్యాపారానికి పోవడం, వ్యవసాయానికి పోవడం, ఊర్లకు పోవడం, ఏదో చూస్తూ చూడడం కానీ ఆఫీసులకు పోవడం ఉంటుంది. కానీ దీని మీద కొద్ది కూడా సమయాన్ని కేటాయించకుండా చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. ఇది చాలా తప్పు. ఎంత డబ్బున్నా, ఎంత పేరు ప్రఖ్యాతులున్నా, ఏమున్నా కానీ ఆరోగ్యం అనేది సరిగా లేకపోతే ఎన్ని ఉన్నా వేస్ట్ అనమాట. ఆ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా, మొత్తం భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను చూడండి, వీటి మీద అవగాహన పెంచుకోవాలా. జూన్ 21 ఉంటే, సారీ, మే 21 నుండి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఈ ఒక్క నెల రోజుల పాటు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించగలిగితే జూన్ 21 నాటికి అందరు కూడా, అందరు భయంకరంగా ఆసనాలు వేయాల్సిన అవసరం లేదు. సూర్య నమస్కారాలు ఒక 12 రకాలు ఉంటాయి. సూర్యునికి ఎదురు నిలబడేసి నమస్కారం పెట్టడం, బాడీని బెండ్ చేయడం, వెనక్కి చేయడం, అటువంటి కొద్ది వరకు చిన్న చిన్న ఆసనాలు ఉంటుంది. దాన్ని నేర్చుకుంటే పద్మాసనం కావచ్చు, ఆ తర్వాత వజ్రాసనం కావచ్చు, పశ్చిమోత్తనంగా ఆసనం కావచ్చు, హలాసనం కావచ్చు, సర్వాంగాసనం కావచ్చు, ఇటువంటి కూడా ఒకటి రెండు నేర్చుకుంటా ఉంటే రోజు ప్రాక్టీస్ చేస్తే అన్నీ వచ్చేస్తాయి, ఏ ఇబ్బంది లేకుండా. ప్రధానంగా 78 ఆసనాలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా 15 ఆసనాలు చాలా మంచిది. ఈ 15 ఆసనాలు ప్రతిరోజు ఎవరైతే వేయగలుగుతారో వాళ్ళకి దీర్ఘాయుష్ ఉంటుంది ఎప్పుడు కూడా. అది మనం తెలుసుకోలేకపోతున్నాం. ప్రాణాయామం అనేది ఏమి లేదు, దీర్ఘ శ్వాసలు అంతే. గట్టిగా గాలి పీల్చుకోవడం, గట్టిగా వదలడం అంతే, అంతకుమించి ఏమి లేదు దాంట్లో. చాలా ఈజీ అయినటువంటి కార్యక్రమాలని మనం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాం. దీని కారణంగా అనేక రుగ్మతలకు, అనేక రోగాలకు మనము బానిసలైపోతున్నాం.
అంటే బాడీలో, మన శరీరంలో బాగా రోగనిరోధక శక్తి బాగా తగ్గిపోయింది, దేన్ని కూడా తట్టుకోలేని యొక్క కెపాసిటీ ఏర్పడింది. కారణం ఏంటంటే మనము కాలానుగుణంగా మన యొక్క పరిస్థితులు మార్చుకోలేకపోతున్నాం. రోగాలంటే సర్లే డాక్టర్ ఉంటాడులే, ఏదో ఒక టాబ్లెట్ ఇస్తాడులే, ఒక ఇంజక్షన్ ఇస్తాడులే, ఏ వ్యాక్సిన్ ఇస్తారులే, తగ్గిపోతుందిలే, ఏమవుతుందిలే అనుకుంటున్నారు. తప్పు అది. శరీరంలోనే బ్రహ్మాండమైనటువంటి రోగనిరోధక శక్తి పెంచుకొని దేన్నైనా సరే ఫైట్ చేసే కెపాసిటీని మనం పెంపొందించుకోవాలి. దీనికి కాలానుగుణంగా ప్రభుత్వం ఎప్పుడు కూడా మేలు కలుపుతూ ఉంటుంది అనేక కార్యక్రమాలు జరిపి. మనం సరైన అవగాహన లేకపోవడం వల్ల మన యొక్క ప్రజానీకం అంతా కూడా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయి గల్లంతే పరిస్థితి తెచ్చుకున్నాం మనం. అందువల్ల ప్రభుత్వం ఏదైనా కార్యక్రమం జరిపినప్పుడు దాన్ని మనం తలనొప్పిగా భావించకూడదు. ఏదో యోగా రిజిస్ట్రేషన్ చేయమన్నారు, తప్ప అది. యోగాని మంచి కార్యక్రమం, చెడ్డ కార్యక్రమం ఫస్ట్ ఆలోచన చేయాలి. మంచి కార్యక్రమం, చెడ్డ కార్యక్రమం. ఈ రోజుల్లో సరైన అవగాహన కలిగి ఉంటే పని చాలా సులభం, ఏ పనైనా సరే. అది అర్థం కావడం లేదు. ఆ రోజుల్లో ఫైల్స్ రాయాలంటే ఎంత కష్టం అనుకుంటున్నారు. ఈరోజు యాప్స్ ఇవ్వడం వల్ల ఎన్నో చాలా ఈజీ అయిపోయింది. ఏమంటే నెగ్లిజెన్స్ అంతే పూర్తి స్థాయిలో. దీనికి ఈ కారణంగా విపరీతమైన టెన్షన్లు గురవుతున్నారు. ఆ టెన్షన్లను పక్క పెట్టేసి జాగ్రత్తగా ఏం చేయాల్సింది అనేది బాగా తెలుసుకునేసి మనం వెళ్తూ ఉంటే మన పని చాలా ఈజీగా ఉంటుంది. ఎవరు ఈ కార్యక్రమాలు రాబోయే 4 సంవత్సరాల పాటు కొనసాగుతాయి. 4 సంవత్సరాల పాటు ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతిరోజు పని చేయాల్సిన పని ఉంటుంది గ్యారంటీగా. దీని మీద 600 మంది పనిచేస్తున్నారు. మీకు తెలియని విషయం. 600 మంది ఏ ఏ కార్యక్రమాలు ఎప్పుడు చేయాలో, ఎందుకు చేయాలో, ఏ రకంగా చేయాలనేసి మొత్తం ఆర్టీజీఎస్ పేరుతో మొత్తం కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఏమంటే మనం ఫ్రీ అవుతాం అనేది ఎప్పుడు కూడా మీరు కళ్ళ కూడా ఊహించొద్దండి. ఇది మన సచివాలయ సిబ్బందికి చెప్తున్నాను.
కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్న యోగా ర్యాలీకి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ మెంబర్లకి, వార్డు సభ్యులకి, మా ప్రియతమ DLDO Subrahmanyam sir గారికి, అలాగే పంచాయతీ కార్యదర్శికి, సచివాలయ సిబ్బందికి, ప్రజలకి అందరికీ నా నమస్కారం. ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం మనము ఈ నెల 21వ తారీఖున మొత్తం ప్రపంచం మొత్తం యోగా డే జరుపుకుంటుంది కాబట్టి అందులో భాగంగా మనం ఈ ర్యాలీలు నిర్వహిస్తున్నాము. ప్రజలకు అవగాహన కల్పించే నిమిత్తము ప్రజలందరూ కూడా ఈ యోగా గురించి తెలుసుకొని మీ ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవాలనేది ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి అందరూ కూడా ఈ యోగా గురించి తెలుసుకోవాలి. యోగాసనాలు, అలాగే మెడిటేషను, అలాగే ప్రాణాయామం. సార్ ఇంతవరకు బాగా చెప్పారు కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతటితో నేను ముగిస్తూ మన గౌరవ సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ యోగా కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జూన్ 21వ తేదీ ఉదయంనే సార్ 6 గంటలకే ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటూ, యోగాలో పాల్గొనాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇంత వచ్చేసిన, ఈరోజు వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాము.
ర్యాలీగా విచ్చేసినటువంటి మన పెద్దలు సుబ్రహ్మణ్యం అన్న గారు, అలాగే డిపిఓ గారు, ఎండిఓ గారు, సెక్రటరీ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కాదరపాదర గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యోగా అనేది ఇంతకుముందు అన్న సుబ్రహ్మణ్యం గారు అన్న చెప్పినట్టు ప్రపంచ దేశాల్లో మన ఇండియానే స్థాపించింది. అలాంటిది ఇప్పుడు అమెరికాలో చూడండి, ఎక్కడ చూసినా కూడా యోగా అనేది ఒక కార్యక్రమంగా చేసుకుంటున్నారు. కాకపోతే మన ఇండియాలోనే మర్చిపోయినారు చాలామంది. అదే కార్యక్రమంలో ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలా, ప్రజలు సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతోనే గౌరవ ప్రధానమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా ఈ యోగా డే చారిత్రాత్మకంగా తీసుకొని రాబో 21వ తేదీ రోజున మొత్తం 20 లక్షల మందితో వైజాగ్లో ఒక కార్యక్రమం నిర్వహించి మొత్తం ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని చూపించాలనే నెపంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు అన్న చెప్పినట్టు ప్రతిరోజు, ప్రతి సంవత్సరం ఉంటుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం వాళ్ళ కోసం కాదు, మన కోసం. ఇక్కడ చేస్తే ఉదాహరణకు ఈ కాదరాబాద్లోనే మన పెద్దలు వెంకటరంగనాథన్ చూసుకోండి, ఆయనకు 84 సంవత్సరాలు, యూత్ ఉన్నట్టున్నాడు. ఉదయం లేసాను 5:30 గంటలకు వెళ్తాడు, 5:30 గంటలకు వెళ్తాడు, వాకింగ్ చేస్తాడు, యోగా చేస్తాడు. ఇప్పుడు కూడా మాకంటే హుషారుగా ఉంటాడు. అలా చేసే దాని వల్లనే ఆయన అలా ఉన్నాడు. అలా చేసి ప్రతి ఒక్కరూ ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ యొక్క అవకాశాన్ని మనకు ప్రధానమంత్రి వర్యులు అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి మనం కూడా ప్రతి ఒక్కరము వారికి సహకరించి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, యోగా తప్పనిసరిగా చేసేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా మరోమారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎంపీడీఓ గారికి, ఎంపీడిఎల్ఓ గారికి, మన సెక్రటరీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.